హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే సింపుల్గా ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఎక్కువ అయితే ఏం వంట చేయలేదు. నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వండి చూసిన తర్వాత. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, రైస్ వండాను. నేను ఈ వీడియో ఈరోజు పొద్దునే షూట్ చేశానని చెప్పాను కదా, నైన్ అవుతుంది మార్నింగ్. చూడండి, చారు అయితే చేద్దామని చెప్పేసి చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని వడగట్టుకుంటున్నాను ఈడ. ఇంకా ఇట్లనే చేయలేం కదా, ఇంకొంచెం వాటర్ అయితే పోస్తాను అనమాట, పుల్లగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ అయితే ఇందులో పోసుకుంటున్నాను. చారు ఎందుకు చేస్తున్నాను అంటే నైట్ చికెన్ తీసుకొచ్చుకున్నాం మేము. ChickenCurry ఉందండి, ఓన్లీ పీసెస్ ఉన్నాయన్నమాట. ఒక చిన్న గిన్నె నిండా ఉంది. ఇంకా అందులో ఉత్తి పీసెస్ ఎట్లా తింటామండి కదా, అందులో గ్రేవీ కూడా ప్రిపేర్ చేసుకోలేము ఇప్పుడు. దానికోసం అని చెప్పేసి నేను ChinthapanduCharu చేస్తున్నాను. మరీ పలసగా ఉంటుంది కదా ChinthapanduCharu చేస్తే, అందుకని చెప్పేసి కొంచెం చిక్కగా ఉండాలి అని చెప్పేసి నేను శనగపిండి వేసి కలిపి చారు అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను ఈరోజు పొద్దున షూట్ చేశానని చెప్పాను కదా, ఇదే చారు మొన్న కూడా చేశానన్నమాట. మొన్న సూపర్ ఉండే. ఇంకా ఓకే చూడండి, ఇక్కడైతే శనగపిండి వేసాను, కారం వేస్తున్నాను, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా తాలింపు అయితే చేసుకుందాం అన్నమాట. మెయిన్ ఏంటంటే పసుపు లేదండి, ఇంట్లో అయిపోయింది, ఇంకా మర్చిపోయాను. నిన్న కూడా బయటికి ఏమి వెళ్ళలేకుండే, ఇంకా మర్చిపోయాను అనమాట. మరి అంత గుర్తులేదు, పసుపు లేదు ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అది కలుపుకుంటూ డబ్బా ఉంటుంది కదా మనకు పసుపు డబ్బా, ఇంకా నేను ఎక్కడెక్కడైతే పసుపు పెడతానో ఆ డబ్బాలు మొత్తం ఇట్లా ఇట్లా తీసి మొత్తం గీకి గీకి గీరి గీరి కొంచెం కొంచెం వెళ్తే అందులో వేసారనమాట. అదైతే చూపించలేదు. పసుపు లేకుంటే బాగుండదు కదా అండి, మరీ కలర్ ఉండాలి అంటే టేస్ట్ కొరకు కాదు, టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు, కల కలర్ వస్తుంది అంతే. కలర్ ఉంటేనే బాగుంటుంది, మరి తెల్లగా ఉంటే ఏం బాగుంటుంది కదా. ఓకే, ఇక్కడైతే కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. మంచిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్, కరివేపాకు ఇదంతా రెడీగా పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఇందులోకి వేసేద్దాము, చాలా బాగుంటుంది ఈ చారు. మొన్ననైతే ఆలుగడ్డల ఫ్రైలోకి చేశాను, అసలు సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుండే. అందులో బెల్లం వేసుకోవాలి ఫస్ట్. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బెల్లం వేసుకుంటే ఆ పులుపు కారం బ్యాలెన్స్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరింత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు కూడా వేస్తాను.
చూడండి, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మనకు తాలింపు మాడాల్సిన పని ఏం లేదు. మంచిగా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఆనియన్స్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటాయి ఆనియన్స్. ఓకే ఫ్రెండ్స్, మనం రెడీ చేసుకున్న పులుసుని అయితే ఇందులోకి పోసేద్దాము. చూడండి, మరీ చిక్కగా కావాలంటే ఇంకొంచెం మరింత కలుపుకోవచ్చు శనగపిండి. ఎంత కలుపుకుంటే అంత చిక్కగా వస్తుందండి. ఇంకా నేనైతే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా అంటే ఏమంటారు, మనం సాంబార్ కావాలి అన్నా చారు కావాలన్నా మామూలుగా పప్పులు ఉడకబెట్టి చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా ఇన్స్టాంట్గా ఒక పిండి కలిపి ఇందులో మంచిగా చింతపులుసు అది ఇది ఒకటి వేసుకొని తాలింపు పెట్టుకొని ఇట్లా వేసుకుంటే దీని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది పప్పులు ఉడకబెట్టి చేసిన దానికంటే. ఓకే, నేనైతే ఇంకా చారు మంచిగా మరిగించాను. ఇంకా మరిగిస్తే ఇంకా చిక్కగా అవుతుందండి. ఎంత మరిగిస్తే అంత చిక్కగా అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా నాకు మరిగింది చాలు, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు అనిపించింది. ఓకే చూడండి, ఒక టూ మినిట్స్ అట్లా మరిగించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తానన్నమాట. ఇది ఉదయానికి నైట్కి కావాలి అని చెప్పేసి చేశాను. ఇందులోకి ఏదేమైనా సరే చికెన్ లేదా ఆలుగడ్డ ఫ్రై బాగుంటుంది. ఇంకా అంతకు మించి ఇక ఏమంటారు, ఏది వేసుకొని తిన్నా బాగుండదండి. ఉట్టిది వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది. ఇక మామూలుగా ఫ్రైస్లో అంటే ఇంకా చికెన్ ఫ్రై లేదా ఆలుగడ్డ ఫ్రై ఇట్లా వేసుకొని తింటే బాగుంటుంది అనమాట. ఓకే, చెప్పాను కదా, కొంచెమే పసుపు ఉంటే గీరి గీరి వేసాను, కొంచెం కలర్ వస్తుంది చూడండి. పసుపు వేసుకుంటేనే బాగుంటుందండి, లేదంటే తా చారు తెల్లగా ఉంటే ఏం బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం ఉంటే వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టైం అయితే nine thirty quarter to ten అవుతుంది. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట, ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం ఎప్పుడో వండానండి ఈ మధ్య, ఎప్పుడు తినాలి అనుకుంటే అప్పుడే వండుకునే వాళ్ళము. ఇప్పుడు అట్లా కాదు, రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానింది, ఫార్టీ మినిట్స్ నానింది అంటే సర్లే రైస్ వండేద్దాం, బట్ తర్వాత కర్రీ ఇట్లా వండే, అన్నం వండి పక్కన పెట్టేయడం, అట్లా పని అవుతుంది కదా అనిపిస్తుంది అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నా చారు మంచిగా మరిగిపోయింది. ChickenCurry చూడండి, ఇందులో ఓన్లీ పీసెస్ ఉన్నాయండి. ఈ పీసెస్ ఉట్టి తినలేం కదా, చారు వేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి నేను దీని కొరకు చారును ప్రిపేర్ చేశాను. ఎప్పుడైనా అంతే అండి, నాకు ఇట్లా పీసెస్ మిగిలితే చారు చేస్తాను. రైమ్స్కి బోన్స్ అంటే అంటే మామూలుగా బోన్స్ వేయను, పీసెస్ ఓన్లీ.
ఓకే, ఇందులో చారు వేస్తాను, బాగుంటుంది. బ్యాలెన్స్ చూసుకోవాలి ఉప్పు, ఎందుకంటే కర్రీలో ఉంటుంది ఆల్రెడీ. ఇందులో అందులో చూస్తే బాగుంటుంది చూసుకుంటే. అటు ఇటు చేసి పసుపు కొంచెం కలిసిందండి, చూడడానికి మంచిగా ఉంది, కలర్ఫుల్గా. కొంచెం ఇంకా కొంచెం అయితే బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చారు అయితే మరిగిపోయింది. మరి ఎక్కువ మరిగించినా కూడా పుల్లగా ఉంటుంది అని నేను అట్లా అంతవరకు మరిగించాను, అయిపోయింది. చారు అయితే వేసి ఇచ్చాను అండి, మంచిగా అయిపోయింది, తినేసినాము. ఇది వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైం అనమాట. మార్నింగ్ టీ తాగలేదు, అసలు అలవాటు అయితే భలే హెడేక్ వస్తుందండి ఇది, దీన్ని వదిలించుకోలేం అసలు. అసలు బీభత్సమైన తలనొప్పి వస్తుంది. మంచిగా టీ అలవాటు అయిందంటే అట్లనే ఉంటుంది. టీ తాగిన తర్వాత సెకండ్ కూడా ఉండదు, టీ తాగుతుంటేనే ఎగిరిపోయిద్ది తలనొప్పి అనేది, అంతా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేను అప్పటికప్పుడు పాలు తెప్పించుకొని, షుగర్ కూడా అయిపోయి ఉండే, షుగర్ పాలు తెప్పించుకొని మంచిగా టీ అయితే స్ట్రాంగ్గా ప్రిపేర్ చేసుకొని చూడండి ఒక పెద్ద గ్లాస్లో పోసేసుకొని తాగేసాను. మరింత తాగడం కాదు, ఎంత వేడిగా తాగాను అనేది నాకు ఇంపార్టెంట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా నేనైతే టీ పోసేసుకుంటున్నాను. ఇది ఈవినింగ్ వరకు అండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అనమాట. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతతో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను.